ప్రతి స్థలములో మరి దేవుని యొక్క కృప అబ్రహాముకు తోడై ఉంది. అబ్రహామును దేవుడు ప్రేమించాడు. అబ్రహామును దేవుడు ఎంతగానో ఇష్టపడ్డాడు. అబ్రహామును ఎంతగానో కోరుకున్నాడు. అందుకని అతనికి ఒక బలియాగముగా ప్రతిరోజు ఒక గొర్రెపిల్లగా తనకు ఆరాధనగా మార్చమన్నాడు. కనుక అబ్రహాము ఒక గొర్రె పిల్లని ఏం చేస్తున్నాడు? దేవుని నామం కొరకు అర్పణగా ఇస్తున్నాడు. ఎలాంటి అర్పణ అది? దహన బలితో కూడినటువంటి అర్పణ. హల్లెలూయా. అతను నడుస్తున్నంత కాలము, కొంతకాలం జరిగింది. ఆ వాక్యం అబ్రహామును ఏం చేసింది? ముందుకు నడిపిస్తుంది, నడిపిస్తుంది. ఎన్నో అనుభవాలు, ఎన్నో శోధనలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు తారుమారైపోయినటువంటి సమయాల్లో దేవుడు విడిచిపెట్టక అబ్రహాముకి ఇంకా తోడై నడిపిస్తానే ఉన్నాడు. హల్లెలూయా. అయితే అబ్రహాము ఇంకా ఏం జరిగిందంటే, అబ్రహాము అక్కడితో అయిపోలేదు. ఆ వాక్యము అతన్ని పరిశోధించింది. ఆ వాక్యం అతన్ని పరిశీలించడం ప్రారంభించింది. అదే ఆదికాండము 22వ అధ్యాయం. కనుక అబ్రహాము ఆ ఆదికాండం 22వ అధ్యాయములో పరిశోధన చేయబడ్డాడు. దేవుని వాక్యం అతన్ని ఏం చేసింది? ఇప్పుడు పరిశోధించడం ప్రారంభించింది, పరిశీలించడం ప్రారంభించింది. కానీ ఇప్పుడు దేవుని కృప మరింతగా అబ్రహాముకు తోడై ఉంది. అతను మరొక ఫేజ్లోనికి అతను దాటబోతున్నాడు. అతను మరొక పరిమాణంలోనికి మార్చబడబోతున్నాడు. ఏంటా పరిమాణం అంటే, వాక్యము తిరిగి మరలా శరీరముగా మారే ఒక గొప్ప అనుభవంలోనికి అబ్రహామును దేవుడు నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. దానికి మునుపుగా అబ్రహాముకి ఏమిచ్చాడు? ఇప్పుడు ఒక శోధన, ఒక పరిశీలన, ఒక పరీక్ష. ఏంటది? ఇప్పుడు వరకు నువ్వు నది దాటి వచ్చిన కాడి నుంచి నువ్వు నా కొరకు నేను చెప్పినట్టుగా నువ్వు వింటూ ఒక గొర్రె పిల్లను నా నిమిత్తము ఒక దహన బలిగా చేసుకుంటూ వచ్చావు. కానీ ఇప్పుడైతే నేను నీకు మరొక అవకాశం ఇస్తున్నాను. అదేమిటంటే, గొర్రె పిల్ల కాదు, ఇప్పుడు నీవు నీకు ఒక్కడై ఉన్న నేను నీకిచ్చిన ఆ కుమారుడను ఇదిగో నేను నీకు చెప్పే ఒక స్థలములోనికి, ఒక పర్వతం మీదకి తీసుకొచ్చి దహన బలిగా నాకు అర్పించమన్నాడు. అబ్రహాము ఏ విషయంలోనూ మరో ఆలోచన చేయలేదు. గొర్రె పిల్లనిమ్మన్నప్పుడు ఆయన ఎలాగైతే ఒక ఆలోచన చేయలేదో, తన మందులో శ్రేష్టమైన దాన్ని ఇవ్వటం ప్రారంభించాడో, ప్రతిరోజు దేవునికి ఒక బలి అర్పణిస్తున్నాడు. ఆమేన్. ప్రతిరోజు దేవునికి దహన బలిగా ఒక గొర్రెపిల్ల అవసరమై ఉండేది. అయితే దేవుని నిమిత్తము ఆ గొర్రెపిల్ల దేవుడే ఆ అబ్రహాముకు ప్రతిరోజు కనపరుస్తూ అబ్రహాముకు ప్రతిరోజు ఆ గొర్రె పిల్లను అనుగ్రహిస్తూ అతని యొక్క ప్రయాణ సమయంలో, ప్రయాణ దినాల్లో అతనికి తోడై ఉన్నాడు. ఒక్కరోజు కూడా ఒక గొర్రె పిల్ల కూడా అబ్రహాముకి ఆగిపోలేదు. దేవుడు తన మందను దీవించాడు. దేవుడు తన యొక్క గొర్రెల యొక్క మందను, ఆ మేకల మందను ఆశీర్వాదకరంగా మార్చాడు. దేవుడిచ్చుచున్న కొలది అబ్రహాము ఇవ్వటం ప్రారంభించాడు. ఎలాంటిది ఇస్తున్నాడంటే మేలైనది, క్రొవ్వు పట్టినది, బలిసినది, హల్లెలూయా, చూపులకు ఎంతో ఇష్టమైనటువంటి దాన్ని, ఆమేన్, దేవుని కొరకు ఒక దహన బలిగా ఆ అర్పణగా అతను అర్పించుకుంటూ వచ్చాడు. ఇప్పుడైతే తన కుమారుడను దహన బలిగా అర్పించమని దేవుడు కోరాడు. ఒక్క ఆలోచన కూడా అబ్రహాం చేయలేదు. ఎందుకని? ఎక్కడ కూడా ఆయన గొర్రె పిల్లను ఏ సమయంలోనూ ఆపివేయలేదు. ఆయన ఏం చేయడం ప్రారంభించాడు? అబ్రహాముకి గొర్రె పిల్ల తర్వాత మరొక రోజుకి ఏమొచ్చింది? మరో గొర్రె పిల్ల. రోజు తర్వాత మరొక గొర్రె పిల్ల. అలా రోజు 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 రోజు, day after day, day after day, God provided a lamb for him. దేవుడు అతని కొరకు ఒక గొర్రె పిల్లను ఇస్తానే ఉన్నాడు. ఇప్పుడు అబ్రహాము యొక్క విశ్వాసం ఏంటి? నా కుమారుడను దేవుని నిమిత్తము దహన బలిగా ఇచ్చినప్పటికీ ఇదిగో నేను మరలా మరొక కుమారుడను దేవుని చేతనే పొందుకోబోతున్నానని ఒక ప్రగాఢమైన విశ్వాసమును అబ్రహాము బయలుపరిచాడు. అందుకనే ఆయన ఆ పర్వతం మీదకి వెళుతున్నప్పుడు ఆ యొక్క తన కుమారుడు అడుగుతున్నాడు, ఇదిగో కట్టెలున్నాయి, ఇదిగో నిప్పుంది, కానీ దహన బలికి గొర్రె పిల్ల ఏది అని అడిగినప్పుడు అప్పుడు అబ్రాహాము తన కుమారుడిని ఇస్సాకుతో అంటున్నాడు, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనును. ఆమేన్. ఏంటా మాట? తాను పిలువబడిన దినం మొదలుకొని ఇదిగో తన కుమారుడును అడిగిన దినం వరకు కూడా ఆ గొర్రె పిల్లను ఆయన ఎంచుకోవటంలా దేవుడే అబ్రహాముకి ఇచ్చుచున్నాడు. కనుక ఇప్పుడు కూడా అడిగిన వాడే ఇచ్చేవాడై ఉన్నాడు. ఈ కుమారుడు కూడా ఆయన ఇచ్చిన వాడే. ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకుంటున్నాడు. తీసుకుంటే రేపటికి మరలా నాకు మరొక కుమారుడను దేవుడు ఇవ్వబోతున్నాడు, ఇస్తాడు. హల్లెలూయా. అదే అబ్రహాము యొక్క విశ్వాసము. విశ్వాసులకు మూల పురుషుడైన అబ్రహాము. విశ్వాసులంటే ఎవరిప్పుడు? రోజు దేవుని చేత పోషించబడేవాడే. విశ్వాసులంటే ఎవరు? రోజు దేవుని చేత అనుగ్రహించబడేవాడే. విశ్వాసులంటే ఎవరు? రోజు దేవుని చేత కృపగా ఏదో ఒకటి ఆయన చిత్తముల నుండి పొందుకునేవాడే దేవుని యొక్క నామములో పిలువబడిన విశ్వాసి అయి ఉన్నాడు.